Andhra Pradesh ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థ మరోసారి హాట్ టాపిక్ అయింది. తాజాగా దీనిపై ఏపీ మంత్రి కీలక విషయం వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థ మరోసారి హాట్ టాపిక్ అయింది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల అంశంపై తీవ్ర గందరగోళం నెలకొంది. దీంతో గత కొన్ని రోజులుగా ఈ ఇష్యూ చర్చనీయాంశంగా మారింది. పరిస్థితుల్లో వాలంటీర్ల సాయం తీసుకోకుండా ప్రభుత్వం పెన్షన్లను పంచిందని మనకు తెలుసు. లక్ష ఇరవై వేల మంది సచివాలయ సిబ్బందే ఒక్క రోజులో మ్యాక్సిమం పెన్షన్లను పంపిణీ చేశారు. అందువల్ల వాలంటీర్లతో ఇక పనేముంది, వాళ్ళను ప్రభుత్వం తొలగిస్తుంది అనే ప్రచారం జోరందుకుంది. దీంతో వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుందా లేదా అనే అంశం జనాల్లో హాట్ టాపిక్ అయింది. ఈ నేపథ్యంలో తాజాగా ఏపీ మంత్రి వాలంటీర్ల వ్యవస్థపై అసెంబ్లీలో క్లారిటీ ఇచ్చారు. ప్రభుత్వం తరఫున సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి ఈ విషయం చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతున్నట్లు ప్రకటించారు. గ్రామ, వార్డు సచివాలయాల పరిధిలో ఉన్న వాలంటీర్లకు వేతనాలు పెంచే ప్రతిపాదనపై ప్రభుత్వం కసరత్తులు చేస్తోందని చెప్పారు. దీంతో వాలంటీర్ల వ్యవస్థపై ఫుల్ క్లారిటీ వచ్చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు వాలంటీర్లను తొలగించేది లేదని క్లారిటీ ఇచ్చారు. తాజాగా ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామని, వారికి జీతాలు కూడా పెంచే ప్రతిపాదన ఉందని ప్రకటించడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. వాలంటీర్ల వ్యవస్థను అలాగే కొనసాగిస్తే ప్రస్తుతం వాలంటీర్లుగా ఉన్న వారి పరిస్థితి ఏంటి, రాజీనామా చేసిన వాళ్ళ సంగతి ఏంటి, కొత్త వారిని ఈ విధుల్లోకి తీసుకుంటారా అనే విషయాలపై క్లారిటీ ఇంకా రావాల్సి ఉంది. అంతకుముందు deputy C M Pawan Kalyan volunteer వ్యవస్థ గురించి మాట్లాడారు. వాలంటీర్ల సేవల్ని ఎలా ఉపయోగించుకోవాలి అనే అంశాన్ని పరిశీలిస్తున్నామన్న పవన్ కళ్యాణ్ వారిని క్రమంగా వివిధ శాఖల్లో కింది స్థాయి ఉద్యోగులుగా మార్చే అంశాన్ని పరిశీలిస్తున్నామని అన్నారు. ఏ శాఖలో ఎక్కడెక్కడ ఎలాంటి అవసరాలు ఉన్నాయో చూస్తున్నామని పవన్ అన్నారు. తద్వారా త్వరలోనే వాలంటీర్లను వివిధ శాఖల్లోకి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చే ఆలోచన సర్కార్కు ఉన్నట్లు కనిపిస్తోంది.